అవోపా ఉచిత సంతాన సాఫల్య కంటి ఈఎన్టీ మెగా వైద్య పరీక్ష శిబిరానికి విశేష స్పందన. Welcome to M A News Adoni. సౌజన్యకర్త కాకుబాల్ నగేష్. అదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా కనీవిని ఎరగని రీతిలో పదిహేను మంది డాక్టర్లతో, ముప్పై ఐదు మంది వైద్య సహాయకులతో, మూడు పెద్ద ఆసుపత్రుల అనుసంధానంతో Aryavysya Officials and Professional Association మరియు వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో Prime Plus Fertility Centre Kurnool, Shantiram ఆసుపత్రి నంద్యాల మరియు మధు ఆసుపత్రి ఎన్టీఆర్ వైద్య సేవ సహకారంతో ప్రముఖ ఎన్ఆర్ఐ కాకుబాల్ నగేష్ గారి సౌజన్యంతో జరిగిన ఉచిత సంతాన సాఫల్య కంటి ఈఎన్టీ శిబిరానికి విశేష స్పందన లభించిందని, దాదాపు తొమ్మిది వందల అరవై ఎనిమిది పేషెంట్లు హాజరై వివిధ వైద్య విభాగాలలో ఉచిత సంప్రదింపులు, మందులు, వైద్య సేవలు పొందారని అదోని పట్టణ అవోపా మరియు వామ్ అధ్యక్షుడు వంకదార్ శ్రీనాథ్ గుప్తా తెలిపారు. సంతాన సాఫల్యత కోసం దాదాపు నూట ముప్పై ఎనిమిది మంది జంటలు హాజరైన ఈ క్యాంపుకు ఒక్కో జంటకు ఇరవై ఐదు వేల వరకు విలువైన పరీక్షలు, స్కానింగ్లు, మందులు, దాదాపు నూట యాభై మంది ఉచిత స్కానింగ్లు మొదలైనవి కర్నూలు ప్రైమ్ ప్లస్ ఆసుపత్రిలో చేయడానికి ఎంపికై కర్నూలుకు వెళ్లారని, అలాగే ఉచిత కంటి పరీక్షల ఆపరేషన్ల శిబిరం అర్హులైన వారికి డాక్టర్ సలహా మేరకు నంద్యాల శాంతిరామ్ హాస్పిటల్లో జరిగే ఉచిత కంటి ఆపరేషన్లకు రాను పోను ఉచిత రవాణా సౌకర్యం లభిస్తుందని, ఉచిత ఈఎన్టీ పరీక్షల శిబిరం నందు అర్హులైన వారికి విలువైన ఉచిత వైద్య పరీక్షలు, మందులు లభించిందని సౌజన్యకర్త కాకుబాల్ నగేష్ వివరించారు. తొలుత జ్యోతి ప్రజ్వాలర్పణ ముఖ్య అతిథులైన వారితో పై మూడు ఆసుపత్రుల్లో పదమూడు మంది డాక్టర్లతో కన్నుల పండుగగా ప్రారంభించబడినది. ఈ కార్యక్రమంలో అవోపా మరియు వామ్ అధ్యక్షులు, కార్యదర్శులు శ్రీనాథ్ గుప్తా, రఘు, కోశాధికారి యాతగిరి వెంకటేశ్వర్లు, వెంకటేష్ బాబు, సభ్యులు కుప్ప రాజేష్, రత్నయ్య, సురేష్, నాగరాజు, కిరణ్, అవోపా మరియు వామ్ మహిళా విభాగ్ అధ్యక్ష కార్యదర్శులు వంకాదారు మమతా శ్రీ, శ్రీదేవి, అనిత, కవిత, శ్రీ మొదలగు సభ్యులు పాల్గొన్నారు.
జై వాసవాంబాయ నమః, సభాయ నమః. అందరికీ నమస్కారం. నా పేరు వంగదార శ్రీనాథ్ గుప్తా, అధ్యక్షులు Aryavysya Official and Professional Association అవోపా మరియు వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ వ్యామ్. ఈరోజు ఆదోనిలో ఒక మూడు ముఖ్యమైన ప్రముఖమైన ఇంపార్టెంట్ క్యాంప్ స్టార్ట్ చేస్తున్నాము. ఒకటి శాంతిరామ్ ఐ హాస్పిటల్ ద్వారా I camp, Madhu hospital వాళ్ళ సహకారంతో ఈఎన్టీ క్యాంపు, మరియు ముఖ్యంగా ప్రైమ్ ప్లస్ హాస్పిటల్ కర్నూలు వాళ్ళ ద్వారా ఫర్టిలిటీ క్యాంప్. సో ఈ క్యాంపు స్టార్ట్ చేయడానికి ముందర జ్యోతి ప్రజ్వలన ఉంటుంది. దీనికి ముందుగా అతిథుల్ని గౌరవంగా వేదిక పైన ఆహ్వానిస్తున్నాం. మొట్టమొదటిగా ఈ క్యాంపు జరగడానికి మరియు ఇది రావడానికి ముఖ్య కారకులు పెద్దలు, ప్రముఖ ఎన్ఆర్ఐ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు శ్రీ కాకుబాల్ నగేష్ గారు బాగా సౌజన్యం అందించారు. ఈ క్యాంప్ మొత్తం సారే సౌజన్యకర్త. సార్ని వేదిక మీద రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తాం.
Thank you thank you for coming.
అందరికి నమస్కారం.
Thank you sir. అలాగే మా అవోపా ప్రెసిడెంట్ నేను సెక్రటరీ శ్రీ నాయకంటి రఘు గారిని వేదిక మీద రావాల్సిన కోరుతున్నాను. అవోపా ట్రెజరర్ శ్రీ యాదగిరి వెంకటేశ్వర గారిని వేదిక మీద రావాల్సిన కోరుతున్నాను. అట్లే వామ్ ప్రెసిడెంట్ మళ్ళీ నేనే శ్రీనాథ్ గుప్తా, సెక్రటరీ శ్రీ నాయకంటి రఘు గారు, ట్రెజరర్ డాక్టర్ రంజిత్ గారు రాలేదు. అలాగే మహిళా విభాగ్ అవోప మహిళా విభాగ్ తరఫున సెక్రటరీ గారు, అలాగే వామ్ ప్రెసిడెంట్ శ్రీ మంగదారి మమతా శ్రీ గారు వేదిక మీద రావాల్సిన కోరుతున్నాం. వామ్ మహిళా విభాగ్ సెక్రటరీ నాయకంటి శ్రీదేవి గారిని వేదిక మీద రావాల్సిన కోరుతున్నాం. వ్యామ్ వైస్ ప్రెసిడెంట్ ఇల్లూరు అనిత గారిని వేదిక మీద రావాలని కోరుతున్నాం. అలాగే అవోపా మహిళా విభాగ్ వైస్ ప్రెసిడెంట్ శ్రీ ఉస్మాన కవిత గారిని వేదిక మీద రావాలని కోరుతున్నాం. అలాగే ఈరోజు మా అతిథులు శ్రీ ఓజి నాగరాజు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఇంకొక అతిథులు శ్రీ బుట్టే బుసెట్టి సురేష్ గారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. అలాగే మాకు ఆత్మీయుడు, అన్ని దాంట్లో మాకు పాలు పంచుకుంటున్న మన అవోప సభ్యులు శ్రీ రత్నయ్య గారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. ప్రతి విషయంలో కూడా మాకు అందరిలో నిలిచే రిటైర్డ్ టీటీ శ్రీ రవికుమార్ గారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. అలాగే ప్రతి పనిలో మాకు సహకరించే ఈ కుప్ప రాజేష్ గారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. అలాగే ఎక్కల కిరణ్ గారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. సరే, ఈరోజు ఇంకొక మాకు అద్మితి మాకు ఆత్మీయ అతిథి లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ శ్రీ ధర్మారెడ్డి గారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. ముఖ్యంగా ఈ క్యాంపు నడవడానికి కారణము ప్రైమ్ ప్లస్ కర్నూలు హాస్పిటల్ తరఫున శ్రీ స్టాలిన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ముఖ్యమంగా
స్థలం లేదు.
మేము ప్రతి రెండు నెలలకి నెలకు రెండు నెలలకు ఒకసారి చేసుకున్న కంటి ఆపరేషన్ల క్యాంప్ సజావుగా నిర్వహిస్తున్న మా శ్రేయోభిలాషి ఆత్మీయుడు శ్రీ సురేష్ గారు శాంతిరామ హాస్పిటల్ తరఫున సార్ని వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం. ఇప్పుడు జ్యోతి ప్రజ్వలన ఉంటుంది, దాని తర్వాత మీరు మాట్లాడతారు. నాగేష్ గారిని మొట్టమొదటి జ్యోతి వెలిగించవలసిందిగా కోరుతున్నాం.
శాంతిరామ్ హాస్పిటల్ తరఫున డాక్టర్ శ్రీ సురేష్ గారిని వేదిక మీద ఉన్న జ్యోతి ప్రజ్వలన చేసి కోరుతున్నాం. ఇప్పుడు ప్రైమ్ ప్లేస్ హాస్పిటల్ తరఫున శ్రీ స్టాలిన్ గారిని జ్యోతి ప్రజ్వలన చేసేందుకు కోరుతున్నాం.
శ్రీనాథ్ హాస్పిటల్
ఎవరు?
మధ్యలో
ఆడ ఉండండి తర్వాత.
ఉంటారు. ఇప్పుడు అవోపా మరియు వామ్ మహిళా విభాగ్ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్లు జ్యోతి విధ- అందరూ కలిసి జ్యోతి విద్య ప్రజ్వలన చేయాల్సింది కోరుతున్నాం.
ఏంటి డాక్టర్
వచ్చినా?
నేను అడుగుతున్నా, ఏమో చెప్పి ఏమో మాట్లాడు.
రాలేదు. మధు హాస్పిటల్ వాళ్ళ?
అతనే అనుకుంటాను, ఐడి కార్డ్ వేసుకుని వచ్చిన.
కాదు, మీ పేరు సార్?
సుభాష్ నాయర్ సార్.
సుభాష్
నాయర్.
సుభాష్.
సుభాష్ నాయర్ గారు మధు హాస్పిటల్ నుంచి వచ్చారు, ఈఎన్టీ స్పెషలిస్ట్. సార్ గారిని సగౌరవంగా వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. పర్లేదు, పర్లేదు. సార్, మీరు జ్యోతి ప్రజ్వలన.
సిఇఓ.
సిఇఓ సార్, అట్లా పట్టుకోండి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. నిత్య పూజ సత్య సింధు ఆత్మహారతి అందుకో. విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. కలం పారగ గళం సాగగ సేవ వీణయ మ్రోగగా. కలం పారగ గళం సాగగ సేవ వీణయ మ్రోగగా.
విశ్వజనని
వాసవి మా హృదయ గీతి అందుకో.
ఆట నిలువగా, స్నేహ దీపం వెలుగగా,
సహకార బంధం
నిలువగా, ప్రగతి పుష్పం విరియగా, భక్తితో నిన్ను కొలుతుము, విశ్వశాంతికి నిలుతుము. భక్తితో నిన్ను కొలుతుము, విశ్వశాంతికి నిలుతుము. విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో, మా హృదయ అందుకో.
జై వాసవి.
జై వాసవి.
వాసు మాతాకి thank you. ఇప్పుడు చరిత్రలో దాదాపు first time and second time, first time కూడా మేమే చేసాము టూ మంత్స్ కిందట శ్రీ కాగా కాకుబాళ్ నాగేష్ గారి సౌజన్యంతోనే. ఇప్పుడు రెండోసారి మూడు క్యాంపులు అట్ టైం చేయడం జరిగింది. ఇంత మంచి క్యాంపులను ఆదోని ప్రజలకు అందిస్తున్నందుకు మా అవోప తరఫున, వ్యామ్ తరఫున శ్రీ కాకుబాళ్ నగేష్ గారికి సన్మానం, చిరు సన్మానం.
Thank you. Thank you.
Thank you sir. Camp, fertility camp, I V F fertility camp prime plus hospital తరఫున విచ్చేసిన శ్రీ స్టాలిన్ గారికి చిరు సన్మానం చేతులపై. శాంతిరామ్ హాస్పిటల్ తరఫున మాకు రెగ్యులర్గా చాలా క్యాంపులు చేశారు శ్రీ డాక్టర్ సురేష్ గారు. ఇది మా పదకొండవ క్యాంప్, గర్వంగా చెప్తున్నాం. శ్రీ సురేష్ గారికి సన్మానం చేయలేదా, ఎందుకంటే ఆయన యొక్క కృషి ఎనలేనిది, వారు చేసిన సేవ ఎంతో ఉత్తమమైనది.
ఇటు కొంచెం లెఫ్ట్ రండి సార్. Sure.
Thank you.
Madhu hospital
Madhu hospital తరఫున ఈఎన్టీ క్యాంప్ కూడా చేస్తున్నాము.
C E O.
ఈ యొక్క విచ్చేసిన మధు హాస్పిటల్ సిఇఓ గారు శ్రీ సుభాష్ నాయర్ గారికి సన్మానం. Welcome sir.
Welcome. Thank you.
AVOPA treasurer గారు, కోశాధికారి గారు కోశాధికారి ఈ యాదగిరి వెంకటేశ్వర్లు గారు ఒక సన్మాన కార్యక్రమం చేస్తున్నారు. దయచేసి స్వీకరించగలసిందిగా కోరుతున్నాము. సౌజన్యకర్తగా నిలిచిన ఎంత ఉదారశీలి, దానశీలి శ్రీ కాగువాల్ నాగేష్ గారిని గో- సగౌరవంగా ఈ యొక్క చిరు సన్మానాన్ని శ్రీ యాదగిరి వెంకటేశ్వర గారు చేస్తున్నారు.
ఎందుకు చేస్తే
మా కోశాధికారి గారు స్వీకరించవలసిందిగా సవినయంగా కోరుతున్నాను.
ఎందుకు ఆసం చేస్తే ఇంత
చేస్తున్నారు. నా చిన్న సన్మానం నేను చేయాలి. దయావృద్ధుడు డబ్బులో ఇది కాకుండా ప్రతి ఒక్కరికి అన్ని విధాల అనుకూలము చేసి చేస్తున్నారు కాబట్టి నేను నాకు వాళ్ళ అయ్యకు సన్మానం చేయాలని నా సంకల్పం.
ఆయలే. ఇది కొంచెం ఓవర్ డేస్.
ఆదోని ప్రజలందరికీ నమస్కారం అండి. నా పేరు నగేష్ కాకుబాల్. ఈరోజు ఆదివారము తొమ్మిదవ తారీఖు ఫిబ్రవరి వాసవి కళ్యాణ మండపం పూల బజార్లో ఒక పెద్ద మెగా క్యాంపు నిర్వహిస్తున్నాము అవోపా అండ్ వ్యామ్ తరఫున. ఇక్కడ మూడు క్యాంపులు అట్ ఏ టైం జరుగుతున్నాయి. సంతానం లేని వారికి ఒక క్యాంపు, తర్వాత అలాగే కంటి ఆపరేషన్లది క్యాంపు, తర్వాత ఈఎన్టి సమస్యలకు క్యాంపు. ఈ మూడు క్యాంపులు ఒకే చోట ఒక మెగా క్యాంపు నిర్వహిస్తున్నాము. దీనికి ప్రైమ్ ప్లస్ హాస్పిటల్ వాళ్ళు, కర్నూలు వాళ్ళు ఫర్టిలిటీ క్యాంప్ కొరకు వచ్చారు మనకు. అలాగే శాంతిరామ్ హాస్పిటల్ నంద్యాల వాళ్ళు కంటి ఆపరేషన్ల కొరకు వచ్చారు. మన లోకల్ మధు హాస్పిటల్ వాళ్ళు ఈఎన్టి చూస్తున్నారు. ఇవన్నీ కూడా ఆదోని ప్రజలు, ఆదోని చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలు చాలా ఎక్కువ మోతాదులో స్పందించారు. ఇప్పుడు అరౌండ్ టెన్ థర్టీ అయింది, అప్పుడే more than hundred two hundred జనాలు వచ్చేసారు. సో మేము ఎస్టిమేట్ చేస్తున్నాం అరౌండ్ వన్ థౌసండ్ దాకా వస్తారు total by the end of the day అని మేము అనుకుంటున్నాము. ప్రతిసారి మనకు ప్రోత్సాహం ఇచ్చి ఎంతో కోఆపరేట్ చేస్తున్న ఆదోని ప్రజలందరికీ కూడా మా ధన్యవాదాలు. అది కాకుండా ఈసారి నుంచి మేము ఒక కొత్త ఆ, నిర్ణయం తీసుకున్నాము. మేము చేసే ప్రతి క్యాంపు ప్రతిసారి యుద్ధ వీర జవాన్లకు మేము అంకితం ఇస్తున్నాము. అందుకారణంగా ఈ రోజు జరిగే మెగా క్యాంపును మనము గల్వాన్ యుద్ధ వీర జవాన్లకు అంకితం ఇస్తున్నాము. కల్నల్ సంతోష్ బాబు గారు, ఆయన టీము మొత్తం ఇరవై మంది ఆ రోజు అసువులు బాశారు. మన కోసము, మన బిడ్డల కోసము, మన ఫ్యూచర్ కోసము వాళ్ళు తమ ప్రాణ త్యాగాలు చేసి వాళ్ళ కుటుంబం ఏమైనా పర్వాలేదు అని సాహసానికి ఒడగట్టే వీర జవాన్లకు మనం చేస్తున్న ఒక చిన్ని కాంట్రిబ్యూషన్ ఇది. వాళ్ళ స్మృతి కొరకు మనం వాళ్ళని తలుస్తూ ఈ క్యాంపును వాళ్ళకు అంకితం ఇస్తున్నాం. Thank you.
నా పేరు వంకదార శ్రీనాథ్ గుప్తా, అధ్యక్షులు అవోపా మరియు వ్యామ్. ఈరోజు మా అవోపా తరఫున ఇది పద్దెనిమిదవ మెడికల్ క్యాంప్, మేము మెగా క్యాంపు. ఈ యొక్క క్యాంపు స్పెషాలిటీ ఏమంటే, మామూలుగా అన్ని క్యాంపులు ఒక్కొక్క కంటి కంటి ఆపరేషన్ కానీ లేకుంటే వాస్కులర్ ఆపరేషన్ కానీ చేస్తుంటే, ఈ యొక్క క్యాంపులు మూడు అట్ టైం చేస్తాం. ఆధునిక చరిత్రలో first time and second time. ఒక టూ మంత్స్ బ్యాక్ మేము మూడు క్యాంపులు అట్ టైం, ఆయుర్వేద క్యాంపు, రాజాల క్యాంపు, కంటి క్యాంపు. ఇది రెండవసారి మూడు మెగా క్యాంపు సమ్మేళనం చేసి చేస్తున్నాము. ఈసారి కంటి క్యాంపు, ఫర్టిలిటీ క్యాంపు మరియు ఈఎన్టీ క్యాంపు ఇలాగ చేయడం ఆధునిక చరిత్రలోనే ప్రథమసారి ఈ యొక్క క్యాంప్ మూడు క్యాంపులు ఇక్కడ చేస్తున్నాము. కాబట్టి ఈ యొక్క క్యాంపులకి అన్నిటికీ మాకు స్ఫూర్తిదాత, మాకు సౌజన్యకర్త, మాకు ఏ టు జెడ్ శ్రీ కాకుబాల్ నగేష్ గారు సార్కి మా ధన్యవాదాలు తెలుపుతున్నాం మా అవోపా తరఫున. ఈ యొక్క క్యాంపులకి ప్రజలకు ఆదోని మరియు చుట్టుపక్కల పరిసర గ్రామాలందరూ ప్రజలందరూ వినియోగించుకుంటున్నారు. పోయినసారి క్యాంపులు కూడా మూడు మూడు మెగా క్యాంపులు అట్ టైం చేయనప్పుడు కూడా వెయ్యిన్ని ఎనభై మంది వినియోగించుకున్నారు. ఈసారి కూడా వెయ్యి మంది పైన వస్తారని అనుకుంటున్నాం. అందరికి ప్రజల ఆదోని ప్రజలందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకున్నాను. మరొకసారి కాకుబాల్ నాగేష్ గారికి ఈ యొక్క అవకాశం ఇచ్చిన దానికి మా అవోపా తరఫున, వ్యామ్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుని నమస్కారం సార్.
నా పేరు వంకదారు మమతాశ్రీ, సెక్రటరీ అవోపా మహిళా విభాగ్, మళ్ళా వ్యామ్లా ప్రెసిడెంట్. ఈ రోజు ఈఎన్టి మళ్ళా I camp మళ్ళా ఫర్టిలిటీ ఐవీఎఫ్ క్యాంపు నడిపిస్తున్నాము. ఆ, దీన్ని సదుపయోగం చేసుకోవాలా ఆదోని ప్రజలు మళ్ళా చుట్టుముట్టు ప్రజలు అనేది మన వినంతి. అందరూ దీన్ని సదుపయోగం చేసుకున్నా అలాగే జనాల రెస్పాన్స్ కూడా బాగా వస్తుంది, జనాలు కూడా సహకారం చేస్తున్నారు. ఆ దీని ప్రాయోజకతలు ఆ, కాకుబాల్ నగేష్ సారు వాళ్ళు ఇట్లా ఎన్నో క్యాంపులు చేస్తున్నారు. వీళ్ళ సహకారం ఇంకా వ్యామ్ మళ్ళా అవోపా వాళ్ళు మనము చేస్తున్నాము. Thank you.